పద్మిన్యై నమః. పద్మగంధిన్యై నమః. చంద్రవదనాయై నమః. చంద్రాయై నమః.
హిందూ ఆ ముచ్చట ఆ ముచ్చట ఇక్కడ చెప్పేది. మీరు అక్కడికే తిరుపతి బజార్లో దేవాలయం కానీ గర్భగుడి కదా అని ఆలోచించాను.
ఓం శ్రీం వాసవి కన్యకాయై నమః. విమలాయై నమః. విశ్వజనన్యై నమః. తుష్ట్యై శ్రీం శ్రియై నమః. భాస్కర్యై శ్రీం క్షమాయై నమః. అనుగ్రహపరాయై నమః. బుద్ధయే నమః. సుందరాయై నమః. దీప్తాయై నమః. భోగశోక వినాశిన్యై నమః. ఉదారాంగాయై నమః. హరిణ్యై నమః. హేమమాలిన్యై నమః. ధనధాన్యకర్యై నమః. సిద్ధయే నమః. నయన సౌమ్యాయై నమః. శుభప్రదాయై నమః. రూపవేష్మగతానందాయై నమః. హిరణ్యప్రాకారాయై నమః. సముద్రతనయాయై నమః. జయాయై నమః. మంగళాదేవ్యై నమః. విష్ణువక్షస్థలస్థితాయై నమః. కృష్ణపత్న్యై నమః. ప్రసన్నాక్ష్యై నమః. ఉత్తమమైనటువంటి యొక్క సుఖం, భర్తతో సుఖం, కుటుంబంలో అనేకమైనటువంటి యొక్క అభివృద్ధి, ఇలాగా అనేకమైన సుఖాలు కలగాలి అంటే ఏ దేవుణ్ణి అర్చన చేయాలి, ఏ దేవత యొక్క అనుగ్రహం చేత మేము సమస్తమైనటువంటి పురుష స్త్రీలందరూ సౌభాగ్యాన్ని పొందుతారో చెప్పండి అని భర్త గారిని అడిగింది, ఈశ్వరుని అడిగింది. అడిగితే అప్పుడు ఈశ్వరుని గూర్చి, ఆ తల్లిని గూర్చి, పార్వతీదేవిని గూర్చి పరమేశ్వరుడు అన్నమాట. తాను పరమేశ్వరి కాత్యాయని వినమన్నాడు. దీనికి.
శ్రీ మాతాకి జై బోలో వరలక్ష్మీదేవికి. ఈరోజు శ్రావణ శుక్రవారము. ప్రతి సంవత్సరం కూడా శ్రావణ శుక్రవారము పౌర్ణమి ముందు వచ్చే శుక్రవారం మనము వరలక్ష్మి వ్రతము ఆచరిస్తూ ఉంటాము. ఈ దేవాలయంలో గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా సామూహికంగా వరలక్ష్మి వ్రతాలు నిర్వహించుకుంటున్నాం. అందరూ సువాసినులు అందరూ ఆచరిస్తున్నారు. పూర్వం ఒక చారుమతి అనే ఆవిడకి అమ్మవారి కలలో కనిపించి పౌర్ణమి ముందు వచ్చే శుక్రవారం, శ్రావణ మాసంలో వచ్చే పౌర్ణమి ముందు వచ్చే శుక్రవారం ఈ వ్రతాన్ని ఆచరించమని ఆమె చెప్పింది. ఆమె చెప్తే ఆమె అందరితో కలిసి చేసుకుందామని సామూహికంగా కలిసి వ్రతాన్ని ఆచరించింది. ఆచరించడం వల్ల ఆమెకి, ఆమెతో పాటు అందరికీ కూడా సకల సౌభాగ్యాలు, ఆయుర ఆరోగ్య అష్టైశ్వర్యాలు, పాడి పంటలు, ధనధాన్యాలు అన్నీ వచ్చేసి అమ్మవారికి అమ్మవారి అనుగ్రహం కలిగి అన్నీ కలిగి ఆమెకి చాలా సుఖ సంతోషాలతో జీవితం గడిపింది. అందుకని ప్రతి సంవత్సరం మేమందరం కూడా ఇక్కడ అందరం కలిసి చేసుకుంటాము వరలక్ష్మి వ్రతం. అమ్మవారి అనుగ్రహం మా అందరి మీద ఉండాలని, అందరం కూడా పాడి పంటలతో, ధనధాన్యాలతో, ఆయుర ఆరోగ్య అష్టైశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని వర్ధిల్లాలని కోరుకుంటున్నాము.